హలో అండి, చాలామంది పొట్లకాయ తినడానికి ఇష్టపడరు, కానీ పొట్లకాయ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈరోజు potlakayacurry ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తా. దానికోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఆయిల్లో వేసి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. వేసిన తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చాప్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు అయితే వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేయాలి. ఈ పొట్లకాయలో క్యాలరీస్ అయితే తక్కువగా ఉంటాయి, ఫైబర్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో వెయిట్ లాస్కి కూడా చాలా బెనిఫిట్, డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. దీనిలో vitamin A, C, calcium, magnesium, potassium ఇవన్నీ ఉన్నాయి. హెల్దీ బోన్స్కి కూడా బాగా యూజ్ అవుతుంది మనకి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా బాగా తగ్గిస్తుంది. దీనిలో పాలు పోసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది కర్రీ. మరి మన ఆరోగ్యానికి ఇంత మేలు చేసే potlakayacurry అట్లీస్ట్ టెన్ డేస్కి ఒకసారైనా ఇంట్లో చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, ఇంకా హెల్త్కి హెల్త్. సో ఇప్పుడైనా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.